ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మంత్రి పదవులు ఆశించిన ఎమ్మెల్యేలని బుజ్జగిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. కేబినెట్ హోదాలతో నామినేటెడ్ పోస్టుల ప్రకటన విడుదలైంది. సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావుకి కేబినెట్ హోదా దక్కబోతోంది. సంక్షేమ అభివృద్ధి పథకాల అమలుకు ప్రభుత్వ సలహాదారుగా సుదర్శన్ రెడ్డి నియామకం కాబోతున్నారు. ఇక పథకాల అమలును సమీక్షించనున్నారు సుదర్శన్ రెడ్డి. కేబినెట్ సమావేశాలకి ప్రత్యేక ఆహ్వానితుడిగా సుదర్శన్ రెడ్డిని ఎన్నుకున్నారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రేమ్ సాగర్ రావు ఉండబోతున్నారు. కేబినెట్ హోదాతో కూడినటువంటి కార్పొరేషన్ చైర్మన్ గా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావును నియమించబోతున్నారు. ప్రస్తుతం ఖాళీగా ఇంకా 2 కేబినెట్ బెర్తులున్నాయి. డిసెంబర్లో 2 మంత్రి పదవులు భర్తీ చేస్తామని కాంగ్రెస్ హైకమాండ్ చెబుతోంది. మంత్రి పదవులు ఆశించిన ఎమ్మెల్యేలకి కాంగ్రెస్ నేతలు బుజ్జగింపులు చేస్తున్నారు. బుజ్జగింపులు జరుగుతున్నాయి ఇప్పుడు. అయితే కేబినెట్ హోదాలతో నామినేటెడ్ పోస్టులను సైతం ప్రకటించారు. సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావుకి కేబినెట్ హోదా దక్కబోతోంది. సంక్షేమ అభివృద్ధి పథకాల అమలుకు ప్రభుత్వ సలహాదారుగా సుదర్శన్ రెడ్డి నియామకం కాబోతున్నారు. ఇక పథకాల అమలును సమీక్షించనున్నారు సుదర్శన్ రెడ్డి. కేబినెట్ సమావేశాలకి ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉండబోతున్నారు Sudarshan Reddy. Civil supplies corporation chairman గా ప్రేమ్ సాగర్ రావు ఉండబోతున్నారు. కేబినెట్ హోదాతో కూడినటువంటి కార్పొరేషన్ చైర్మన్ గా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నియామకం కాబోతున్నారు. ఇంకా 2 కేబినెట్ బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఆ 2 కూడా డిసెంబర్లో 2 మంత్రి పదవులు భర్తీ చేస్తామని కాంగ్రెస్ హైకమాండ్ చెబుతోంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, చాలా మంది కూడా కేబినెట్ పదవి ఆశించారు. అలాంటి వారు కూడా ఇప్పుడు అలిగిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి అయితే అలగబోయినట్టు తెలుస్తోంది. మరి బుజ్జగింపు కార్యక్రమాలు ఎవరెవరిని చేస్తున్నారు అండ్ అప్డేట్స్ ఏంటి?
రైట్, ఇప్పుడు రెండు జీవోలు అయితే ప్రభుత్వం ఇచ్చింది. ఒకటి ఫ్లాగ్షిప్స్ అండ్ డెవలప్మెంట్ అమలు కమిటీ చైర్మన్గా, సలహాదారుడిగా, గవర్నమెంట్ అడ్వైజర్గా సుదర్శన్ రెడ్డి, బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి క్యాబినెట్ హోదాతో పాటుగా కొన్ని ప్రత్యేక అధికారాలు కూడా ఇచ్చింది. క్యాబినెట్ మంత్రులకు ఎలాంటి సదుపాయాలు ఉంటాయో, ఎలాంటి అధికారాలు ఉంటాయో ఆ అధికారాలన్నింటినీ కూడా సుదర్శన్ రెడ్డికి ఇస్తూ ఒక జీవోని ఇచ్చింది. అట్లాగే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా మాజీ MLA Prem Sagar Rao, Mancherial MLA Prem Sagar రావుకు క్యాబినెట్ హోదాతో కూడిన కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది. ఇక్కడ రెండు విషయాలు ఎందుకు స్పెషల్గా మెన్షన్ చేయాల్సి వస్తుందంటే, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరిగినప్పుడల్లా, విస్తరణ జరిగినప్పుడల్లా ముందుగా వచ్చేది వీళ్ళిద్దరి పేర్లే, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సో ఈ ముగ్గురులో ఇద్దరికి ఇచ్చేసారు ఆల్రెడీ. సో వీళ్ళిద్దరికి కూడా క్యాబినెట్ హోదాతో కూడిన పదవులు ఇచ్చేశారు. ఇప్పుడు ఇంకా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంకా పెండింగ్లో ఉంది. అట్లాగే మల్రెడ్డి రంగారెడ్డి.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి కూడా క్యాబినెట్ హోదాను ఆశిస్తున్నారు. సో ఈ రెండు కూడా ఇంకా పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ఇంకొక 2 బెర్తులు ఖాళీగా ఉన్నాయి తెలంగాణ క్యాబినెట్లో. ఈరోజు అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం తర్వాత ఇంకొక 2 బెర్తులు ఖాళీ ఉన్నాయి. ఆ 2 బెర్తులలో ఒకటి మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఇద్దరు కూడా ఉన్నారు. వారితో పాటుగా ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేని ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లా ప్రేమ్సాగర్ రావు ఆదిలాబాద్ నుంచి ఆశించారు, నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి ఆశించారు. ఈ ఇద్దరిని కూడా అకామిడేట్ చేసేశారు. ఇక రెండు క్యాబినెట్ బెర్తుల కోసం ఎవరిని తీసుకుంటారు? డిసెంబర్ స్థానిక ఎలక్షన్స్ తర్వాత రీషఫిల్ కూడా ఉంటుందంటున్నారు. కొంతమందిని రీప్లేస్ చేయాల్సిన అవసరం ఉంది అనేది ప్రభుత్వం భావిస్తున్నట్టుగా కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇంకెవరికి అవకాశం లభిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది. వీరిద్దరికీ మాత్రం డెఫినెట్గా క్యాబినెట్ మంత్రి పదవి వస్తుందనుకున్న ఇద్దరిని ఈ రెండు పదవులతో సంతృప్తి పరిచినట్టుగా తెలుస్తుంది. నిన్న సుదర్శన్ రెడ్డి సీఎంతో భేటీ అయినట్టుగా తెలుస్తుంది. సో సీఎం ముంబై వెళ్ళకముందు సుదర్శన్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడా కూడా అంటే ఇప్పటికే చాలామంది రెడ్లు క్యాబినెట్లో ఉన్న నేపథ్యంలో సామాజిక సమీకరణ దృష్ట్యా క్యాబినెట్ మంత్రి పదవిని ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ఈ ఆర్డర్ని తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిలో చాలా చాలా స్పెషల్గా మెన్షన్ చేశారు. క్యాబినెట్కి అన్ని మీటింగ్లకు కూడా ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉంటారు. మినిస్టర్కు ఎట్లాంటి సదుపాయాలు, రెసిడెన్షియల్ అకామిడేషన్ సదుపాయాలు ఉంటాయో వాటి అన్నింటినీ కూడా సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలి అని మెన్షన్ చేశారు. దాంతోపాటుగా ఒక స్పెషల్ సిఎస్ లేదా స్పెషల్ సిఎస్ లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాతో ఉన్న అధికారి దీన్ని మానిటర్ చేస్తారంటూ కూడా చెప్పారు. అంటే ఇవన్నీ కూడా క్యాబినెట్ మంత్రికి ఉంటాయి యాక్చువల్లీ అధికారాలన్నీ కూడా. సో వాటన్నిటిని కూడా సుదర్శన్ రెడ్డికి ఇచ్చారు. అంటే క్యాబినెట్ హోదాతో సమానంగా, క్యాబినెట్ మంత్రితో సమానంగా సుదర్శన్ రెడ్డిని ప్రభుత్వం చూడబోతుంది అనేది ఒక మెసేజ్ ఇచ్చారు. కానీ ప్రేమ్ సాగర్ రావుకు మాత్రం కేవలం క్యాబినెట్ హోదాతో కూడిన కార్పొరేషన్ చైర్మన్ అయితే ఇచ్చారు. సో ఇక ఇద్దరికి ఈ రెండు బెర్త్లకు సంబంధించి ఇద్దరికి ఏ విధంగా అకామిడేట్ చేస్తుంది అనేది చూడాల్సి ఉంది.
ప్రభాకర్, అది పరిస్థితి. మంత్రి పదవులు ఆశించిన ఎమ్మెల్యేలు అలకబూనినట్టు తెలుస్తోంది. బుజ్జగింపు కార్యక్రమాలు చేపట్టారు కాంగ్రెస్ నేతలు. కేబినెట్ హోదాలతో నామినేటెడ్ పోస్టులను సైతం ప్రకటించారు. సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావుకి కేబినెట్ హోదా దక్కింది.